ASEZ WAO Green Earth project సికింద్రాబాద్ తెలంగాణను ఆహ్లాదకరమైన ప్రదేశంగా మారుస్తుంది. దేవుని సంఘం యొక్క యవ్వనస్తుల స్వచ్ఛంద సమూహం ASEZ WAO December 1వ తేదీ సీతాఫల్ మండి, తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్లోని సికింద్రాబాద్లో గ్రీన్ ఎర్త్ ప్రాజెక్టు పేరుతో శుభ్రపరచు కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రీన్ ఎర్త్ ప్రాజెక్ట్ అనేది పర్యావరణ పరిరక్షణ చర్య. ఇది వాతావరణ మార్పు మరియు పర్యావరణ కాలుష్యంతో బాధపడుతున్న భూమిని ఆరోగ్యకరమైన నివాసంగా మార్చుటకు పట్టణ ప్రాంతాలు, ఉద్యానవనాలు, నదులు మరియు అడవులను శుద్ధి చేస్తుంది. ASEZ WAO అధికారి మాట్లాడుతూ, తన కుటుంబాన్ని ప్రేమించే తల్లి హృదయంతో ప్రపంచ కుటుంబానికి స్వచ్ఛమైన వాతావరణాన్ని అందించాలనే ఉద్దేశంతో యువత కలిసి వచ్చారు. మరియు ASEZ WAO సంస్థ పేరులోనే అర్థాన్ని ఆచరణలో పెట్టే అర్థవంతమైన కార్యాచరణ ఇది. మనం ఒకే కుటుంబంగా మారి ప్రపంచాన్ని ఆది నుండి అంతం వరకు రక్షిద్దాం. Save the earth from A to Z, we are one family. ఈ స్థలాన్ని దర్శించిన డిప్యూటీ మేయర్ మోతే శ్రీలతారెడ్డి ఈ నగర ప్రాంతాన్ని శుభ్రపరచుటకు వచ్చిన యవ్వనస్తులకు కృతజ్ఞతలు తెలుపుతూ వారిని ప్రోత్సహించారు. నగరపాలక సంస్థలో బాధ్యతలు నిర్వహిస్తున్న జోనల్ కమిషనర్ ఎన్ రవికిరణ్ కూడా కార్యక్రమానికి మద్దతు తెలిపారు. ఈ ఉదయం సుమారు 120 మంది ASEZWO సభ్యులు, వారి కుటుంబాలు, సహోద్యోగులు మరియు పరిచయస్తులు సీతాఫలమండి రైల్వే స్టేషన్ నుండి బ్రాహ్మణవాడి లైన్ వరకు 2 కిలోమీటర్ల విభాగం శుభ్రపరచుటకు తమ సెలవులను ఉపయోగించుకున్నారు.
We love Avani. We love Avani. We love you.